హాయ్ అండి, I'm Dr.SKN.MANIKANTA, Kusumaa Hospitals, Rajahmundry అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది తల్లులు అంటే కొత్తగా ఫస్ట్ ప్రైమీస్ అంటే ఫస్ట్ టైం డెలివరీ అయిన తల్లులు పాప కానీ బాబు కానీ ఎక్కువగా తరచుగా ఏడుస్తున్నారండి, రాత్రిపూట పడుకోవట్లేదండి అని చాలామంది తల్లులు నా దగ్గరకు వచ్చి రెగ్యులర్గా అడుగుతారండి. అండ్ వాళ్ళు రిపీటెడ్గా పొద్దున్న రాత్రి కూడా విజిట్స్కి వస్తున్నారు. నార్మల్గా పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు, లేదంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఎందుకు ఏడుస్తున్నారు అనేది డిస్కస్ చేస్తున్నానండి. ఫస్ట్ నార్మల్గా ఎందుకు ఏడుస్తున్నారు? మామూలుగా పిల్లలు తల్లి ఎప్పుడు పక్కనే ఉండాలి, తల్లి వేడి తగలాలి అని కోరుకుంటారండి. రెండు, సూదనింగ్ అంటే తల్లి రెగ్యులర్గా పాలిస్తున్నప్పుడు నోట్లో ఎప్పుడు రొమ్ము పెట్టుకుని ఉండాలని కోరుకుంటారండి. తర్వాత ఫీడింగ్ అండి, ఆకలి వేస్తుందని చెప్పడానికి పిల్లలు మనం వ్యక్తం చేసేది ఏడుపు. కాకపోతే దేనికి ఏడుస్తున్నారు అనేది ఏడుపులో కూడా తేడా ఉంటుందండి. అది ఫస్ట్ తల్లులు గమనించుకోవాలి, తల్లులు కానీ గార్డియన్స్ కానీ. తర్వాత బిడ్డలకి ఇన్ కేస్ వర్కింగ్ ఉమెన్ తల్లి అనుకుంటే మాత్రం బేబీని డైరెక్ట్గా బెడ్ మీద పడుకున్నప్పుడు ఏడుస్తుంది, ఉయ్యాల్లో వేస్తే బాగానే ఉంటుందంటే కోజీ ఎఫెక్ట్ అండి. అంటే దగ్గరగా ఉండే ఉయ్యాల్లో పడుకోబెడితే బేబీ వేడి తగిలి కంఫర్ట్గా ఫీల్ అవుతుంది. తర్వాత బాగా వేడిగా ఉన్న బాగా చల్లగా ఉన్న కొంతమంది ఏసీ వేస్తారండి. ఏసీ మామూలుగా డ్రై మోడ్లో పెట్టుకుని ఒక 10 minutes are 5 minutes వేసి చల్లగా అయిపోయి కట్టేయాలండి. ఇన్ కేస్ మనం ఏసీలో పెట్టేసి వదిలేస్తే నార్మల్గా బేబీస్కి 4% ఆఫ్ ఫ్యాట్ ఉంటుందండి, అడల్ట్స్కి వచ్చి 40% ఉంటుంది. సో 4% ఉన్నప్పుడు బేబీస్కి 10 to 15 మినిట్స్లో చలి అనేది తెలిసిపోతుంది. సో మీరు వెంటనే ఏసీ వేసి ఒక 5 to 10 మినిట్స్లో ఆఫ్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎక్కువ ఏసీ వేసి ఉంచితే వాళ్ళకి చల్లగా ఉండి ఏడుస్తారు. తర్వాత బాగా వేడిగా ఉన్నా కూడా ఏడుస్తారండి. తర్వాత బేబీ మోషన్ పాస్ చేసినా యూరిన్ పాస్ చేసినా తడిగా ఉండడం వల్ల వాళ్ళు మనకి నేను మోషన్ పాస్ చేశానని చెప్పడానికి వాళ్ళు ఏడుస్తారండి. తర్వాత వాళ్ళు పడుకోబెట్టిన చోట కానీ వాళ్ళకి వేసిన బట్టలు కానీ గరుగ్గా ఉన్నా గుచ్చుకున్నట్టున్నా కూడా పిల్లలు ఏడుస్తారు. అండ్ లాస్ట్లీ మనం పడుకుండిపోయి పిల్లలు పడుకుండిపోయిన తర్వాత చుట్టుపక్కల పురుగులు కానీ లేదంటే ఇన్సెక్ట్స్ కానీ వాళ్ళు కొడితే పిల్లలు మనకి ఏడుపుతోనే తెలియజేస్తారు. సో ఇవన్నీ నార్మల్గా ఫిజియలాజికల్గా పిల్లలు నాకు ఇది కావాలి, లేదంటే నేను ఇలా ఉన్నాను, నాకు ఇలా చెయ్యండి అని చెప్పడానికి నార్మల్గా ఏడుపు అనేది ఉంటుందండి. సో వీటికి ఏది తల్లిదండ్రులుగా కంగారు పడకూడదు. సో ఏ ఏడుపు ఎలా ఉందనేది మీరు తెలుసుకుంటే కంగారు పడాల్సిన పని ఉండదు. సో ఇంకేమన్నా డౌట్స్ ఉండి పిల్లలు మీకు అబ్నార్మల్గా అనిపిస్తే మాత్రం దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ అప్రోచ్ అవ్వండి. Thank you.